తోటకూర ఫ్రై కోసం ఒక కళాయి తీసుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి వేయించుకున్న తర్వాత గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని, వెల్లుల్లి రెబ్బలు కూడా వేగిన తర్వాత 5 నుంచి 6 ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఇవి తాలింపులు బాగా వేగిన తర్వాత నీట్గా ఇసుక లేకుండా వాష్ చేసి తీసుకున్న 4 కట్టల తోటకూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1/4 టీ స్పూన్ ధనియాల పొడి, 1/4 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 10 to 15 minutes బాగా మగ్గనివ్వాలండి. మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు కలియబెట్టుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలియబెట్టకపోతే అడుగు పట్టేస్తుందండి. అందుకని కలియపెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.